చేసిన ఇరవై సెకండ్ అవుతుంది.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की,
भारत माता की
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది మహనీయులు వారి త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వతంత్రం. ముఖ్యంగా ఆ స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితోటే కేసీఆర్ గారి నాయకత్వంలో శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకోవడం జరిగింది. మనం ఆ స్వతంత్ర ఉద్యమంలో భారతదేశం ఏ విధంగా అయితే ముందుకు పోతున్నదో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా గత డెబ్బై సంవత్సరాలుగా అందనటువంటి ఫలాలన్నీ కూడా ప్రజలకు అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు దేశ ఐక్యతకు, దేశ సమగ్రతకు సంబంధించి భారతీయులందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి స్వతంత్ర దినోత్సవాన్ని అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై హింద్.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జగిత్యాల ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన భారతావనికి ఊపిరినందించి మరి అసూలు బాసినటువంటి ఎందరో అమరవీరులను మరి స్మరించుకునే దినం అందరి పండగ. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరం కూడా గుండెల నిండా మరి భారతావనిని నింపుకొని జెండా ఎగరేసుకునే జెండా వందనం ఫిఫ్టీన్త్ ఆగస్టు. మరి ఈరోజు మరి అసలు బాసినటువంటి గాంధీ గారు, అదేవిధంగా ఎంతో ఎంతో మందిగా మన సుభాష్ చంద్రబోస్ గారు, అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఉన్నారు. అమర వీరులందరికీ కూడా మరొకసారి స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ, మరి ఇలా గాంధీ నడిచిన నేల భారతదేశం, మరి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గాంధీ గారు కలగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ దేశంలోనే అది కేసీఆర్ గారికే చెందుతుంది. ఇలా ప్ర పల్లెలన్నీ కూడా మరి దేశానికి పట్టుకొమ్మలని చెప్పేసి ఆనాటి నుంచి చెప్తా ఉంటారు ఎందరో మంది మహానుభావులు. కానీ ఇవాళ దాన్ని తూచా తప్పకుండా దాన్ని మరి అమలు చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి అడుగుజాడల్లో ఇలా పల్లెలు అన్నీ కూడా మరి స్వతంత్రం నింపుకొని స్వేచ్ఛావాయులు తీసుకొని మరి పచ్చగా ఉన్నాయి, ఈ నేలంతా పచ్చగా ఉందనంటే మరి గాంధీజీ గారి స్ఫూర్తితోటి కేసీఆర్ గారి వల్ల తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.